Only 2 ingredientsతో watermelon icecream చేసుకోవచ్చండి. Let's start the video. Hello my YouTube family, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Nehuindian🇮🇳vlogger. First watermelon తీసుకొని వాటర్ మెలన్ని హాఫ్ కట్ చేసిన తర్వాత ఓన్లీ ఒక స్లైస్ లాగా రౌండ్గా కట్ చేసుకోండి. కొంచెం లెంత్ ఎక్కువనే ఉండాలి. అలా మంచిగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఎలా అయితే వీడియోలో చేస్తున్నానో అలాగా కట్ చేయండి. మిడిల్ పార్ట్ మొత్తం సపరేట్ చేయాలండి, డిజైన్ రావాలి అందుకే. సో అలా మంచిగా మెల్లగా తీసేయండి. తీసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని చాప్ చేసుకొని మంచిగా పీసెస్ లాగా కట్ చేయండి. మంచిగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ సీడ్స్ ఉంటాయి కదా, ఒక్కొక్క పీసెస్లో సీడ్స్ అన్నీ తీసేయండి. సీడ్స్ అన్నీ పీసెస్లో తీసేసిన తర్వాత ఎందుకు మిక్స్ చేయాలి ఉంటుంది, అందుకే సీడ్స్ తీసేయాలి. సీడ్స్ అన్నీ తీసేసిన తర్వాత ఒక బౌల్లో వేసేసి ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. క్యాప్ పెట్టేసి బౌల్కి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండీలో మిల్క్ వేసి బాయిల్ అవ్వనివ్వండి. ఆ లోపు ఇటు ఒక కప్లో కార్న్ఫ్లోర్ అండ్ కొంచెం మిల్క్ పౌడర్ యాడ్ చేసి షుగర్ కూడా యాడ్ చేసి మంచిగా మిల్క్లో యాడ్ చేయండి. మంచిగా మిక్స్ చేయండి. మంచిగా మిక్స్ చేసినాక థిక్నెస్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. మిల్క్ పౌడర్ అండ్ షుగరే వేయండి, కార్న్ఫ్లోర్ స్కిప్ చేసేయచ్చండి. So only milk and milk powder, sugar అలా వేసేసి మంచిగా అయిన తర్వాత కూల్ అవ్వనివ్వండి. ఆలోపు ఇది నేను ఈవినింగ్ ఇలా పెట్టాను, నైట్ అంతా డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఇలా ఐస్ క్యూబ్స్ లాగా అయినాయి. వాటర్ మిలన్ క్యూబ్స్ని ఒక బ్లెండింగ్ జార్లో వేసేసి కూల్ అయిన మిల్క్ కూడా బ్లెండింగ్ జార్లో వేసేస్తున్నా. ఇప్పుడు క్యాప్ పెట్టేసి మంచిగా బ్లెండ్ చేసుకోవాలి స్మూత్గా. స్మూత్గా బ్లెండ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి, స్టీల్ ప్లేట్ తీసుకోండి. సో బటర్ పేపర్ ఏదైనా ఉంటే వేసుకోండి. ఎంత వేసినా సరే మనకి మళ్ళీ ఎక్సెస్ అమౌంట్ బయటికి వచ్చేస్తుంది. సో అందుకే నేను పెట్టలేదు, ఏం వేయలేదు. స్టీల్ బౌల్లోనే ఒక స్టీల్ ప్లేట్లో ఆ వాటర్ మెలన్ కట్ చేసుకున్నాం కదా, ఆ షేప్ అలా వేసేసి అందులో బ్లెండ్ చేసిన మొత్తం అందులో వేసేసాను. బయట వచ్చినా ఓకే అండి, పర్లేదు. సో ఇప్పుడు సీడ్స్ అన్ని తీసేసినాం కదా, సో వాటర్ మెలన్ icecream అన్నా కాబట్టి వాటర్ మెలన్ లాగా కనిపించాలి కదా. సో ఆ సీడ్స్ ప్లేస్లో బ్లాక్ డ్రై కిష్మిస్ ఉంటుంది కదా, అది వేసాను. వేసేసి మళ్ళీ నైట్ అంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. మార్నింగ్ కల్లా ఇలా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఆ ఎక్సెస్ది తీసేసిన తర్వాత ఇలా కట్ చేసుకొని ఎంజాయ్ చేయడం అంతే అండి. సో క్రిస్టల్స్ ఏం రావండి, అలా నాకు నేను లైట్ ఏం పెట్టలేదు, ఏ కలర్ ఉందో అలానే చూపిస్తున్నాను మీకు. అంతే అండి, వాటర్ మెలన్ icecream ఎంత బాగుంది కదా అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. Thanks for watching.